ఉప్పల్ స్టేడియం వేదికగా ముంబై ఇండియన్స్ సన్ రైజర్స్ హైదరాబాద్ మధ్య జరిగిన మ్యాచ్ ఫ్యాన్స్ ను ఉర్రూతలూగించింది. పరుగుల వరద పారిన ఈ మ్యాచ్ లో సరికొత్త రికార్డులు నమోదయ్యాయి. ఆద్యంతం ఆసక్తి రేపుతూ అభిమానులకు ఎంటర్టైన్మెంట్ ఇచ్చిన ఈ మ్యాచ్ లో సన్ రైజర్స్ యజమాని Kavya Maran, Mumbai Indians owner Nita Ambani special attraction గా నిలిచారు. ఈ ఇద్దరు సెలబ్రిటీల హావభావాలు మాత్రం హైలైట్ గా నిలిచాయి. ఎప్పుడూ ఆఖరిదాకా ఊరించి ఓటమి పాలయ్యే జట్టుగా పేరున్న సన్ రైజర్స్ ఉప్పల్లో అదరగొడుతుంటే కావ్య ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ముఖ్యంగా హెన్రిచ్ క్లాసన్ సిక్సర్లు బాదినప్పుడు ఆమె సీట్లో నుంచి లేచి నిలబడి చిన్నపిల్లల గంతులు వేశారు. అదేవిధంగా hit man Rohit Sharma Cummins బౌలింగ్లో అభిషేక్ కు క్యాచ్ ఇచ్చి అవుట్ కాగానే ఆమె సంబరాలు అంబరాన్నంటాయి. మరోవైపు రైజర్స్ బ్యాటర్ల ఊచకోత ఇక చూడలేనన్నట్లు nita ambani తల పట్టుకుని కళ్ళు మూసుకున్నారు. నిజానికి కావ్య మారన్ కు ఉన్న ఫాలోయింగ్ గురించి అందరికీ తెలుసు. సన్ రైజర్స్ మ్యాచ్ జరుగుతుంటే అందరి చూపు ఆమెపైనే ఉంటుంది. తాజాగా హోమ్ గ్రౌండ్ లో సన్ రైజర్స్ అదరగొట్టడంతో కావ్య ఫుల్ జోష్ లో కనిపించింది.